ల్యాబ్లో ఉన్న టర్బైన్ ఒకటి బ్లాస్ట్ అయింది. ల్యాబ్లో కొంత భాగం మంటలు అంటుకున్నాయి. సైరన్ మోగగానే అందరూ బయటకొచ్చారు. పైపులు వాటంతటవే తెరుచుకుని వేగంగా నీళ్లని బయటికి చిమ్ముతున్నాయి. స్ట్రోఫియం అనబడే ఈ ఎనర్జీని సృష్టించడం అంత సులభమైన విషయం కాదు. We need more powerful turbines అని అన్నాడు రాజన్ కోర్ గ్రూప్ మీటింగ్లో. ఇంత ఇన్వెస్ట్ చేశాక మీరిప్పుడు ఈ మాట చెప్పడం ఏంటి అని అడిగాడు సిద్దిక్ కంపెనీ తరపు ప్రాజెక్టు హెడ్. మిస్టర్, ఇది రీసెర్చ్, వెళ్లే కొద్దీ నిజాలు తెలుస్తుంటాయి అని అన్నాడు జయంత్. సిద్దిక్తో మాట్లాడి డిసైడ్ అవుదాం అని అన్నాడు ప్రాజెక్ట్ హెడ్. అదొకటే కాదు, ఇంకేదో కావాలి, మన రీసెర్చ్ టైం స్పాన్ కూడా పెంచాలి అని అడిగాడు యోగి. 2 డేస్లో సిద్దిక్తో మీటింగ్ అరేంజ్ చేస్తాను, కీప్ గోయింగ్ అని అన్నాడు హెడ్. సముద్రం పక్కన నిలబడి ఏదో ఆలోచనల్లో ఉన్నాడు యోగి. మెల్లగా వెనక నుంచొచ్చి ఏమైంది అని పలకరించారు Rajan, Jayant. We need strong mineral అని అన్నాడు యోగి. మనం స్టోఫియంని సృష్టించబోతున్నాం. We are on the way. మనల్ని మనం నమ్మాలి మొదట అని అన్నాడు రాజన్. ఇప్పుడున్న మన ఫార్ములాతో మనం అనుకునే ఎనర్జీని మనం ప్రొడ్యూస్ చేయగలమా అనేదే నా పాయింట్ అని అన్నాడు యోగి. యోగి, మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది నువ్వు. నీకు నమ్మకం కుదరకపోతే మనమేం సాధించలేం అని అన్నాడు జయంత్. నో, అలా కాదు, బట్ ఇంకా ఇంకా కష్టపడాలి ఎన్నో రోజులు అని అన్నాడు యోగి సముద్రం వైపు చూస్తూ. ముగ్గురు మౌనంగా నిలబడ్డారు. నేను ఒక వీక్ ఇంటికి వెళ్ళొస్తాను, I want some break అని అన్నాడు యోగి. సరే అన్నట్టు మెల్లగా తల ఊపారు ఇద్దరు. తనింట్లో ఏదో ఆలోచనలతో అటు ఇటు తిరుగుతున్న యోగికి గార్డెన్లో చిన్న సైకిల్ తొక్కుతూ ఆడుకుంటున్న స్కందాన్ని చూసి ఏదో గుర్తొచ్చింది. తనకు సైకిల్ తొక్కాలనిపించింది. వెంటనే తన ఇంటి బేస్మెంట్లోకి వెళ్ళాడు. పాత సామాన్లన్నీ పక్కకి జరిపి మూలకి దుమ్ము పట్టున్న పెద్ద సైకిల్ బయటికి తీయబోయాడు యోగి. ఆ సైకిల్ బయటికి తీస్తుండగా పక్కనే చిన్న టేబుల్పై ఉన్న ఒక బ్యాగు కింద పడింది. అది గమనించిన యోగి సైకిల్ పక్కన పెట్టి ఆ బ్యాగు తన చేతుల్లోకి తీసుకుని చూశాడు. ఈ బ్యాగులో కూడా మంచి విషయం ఉంది. సాంస్క్రిట్ని నేను డీకోడ్ చేసి రాశాను. ఇంట్రెస్టింగ్గా ఉంది, చదువు. నువ్వు ఆర్టికల్స్ రాస్తావు కదా, రాసి చూడు. అమెరికాలో ఎవడైనా చదివి మన గొప్పతనం తెలుసుకోవచ్చు అని అన్నాడు విశ్వం. అబ్బో, ఆ సుత్తి నా వల్ల కాదు బాబు అంటూ మొహం చిరాగ్గా పెట్టాడు యోగి. నోరు మీరా, ఒకసారి చదివి చూడు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని యోగి చేతిలో బ్యాగు పెట్టాడు విశ్వం. సరే అని బ్యాగు తీసుకుని చెయ్యి ఊపుతూ బై అని అన్నాడు యోగి. ఇదంతా యోగికి గుర్తుకొచ్చింది. ఆ బ్యాగుకున్న దుమ్ము దులుపుతుండగా ఆ బ్యాగులోంచి ఒక పుస్తకము, కొన్ని పేపర్లు, ఒక రాయి ముక్క కింద పడ్డాయి. వాటిని తీసుకుని హాల్లోకొచ్చి టేబుల్పై పెట్టి సోఫాలో పడుకుని ఆ పుస్తకం తెరచి చదవడం ప్రారంభించాడు యోగి.
ద్వాపరయుగంలో కురుక్షేత్రానికి సరిగ్గా కొంతకాలం ముందు. ద్వాపరయుగం. మరికొన్ని రోజుల్లో ప్రపంచ చరిత్రలో ఎన్నడూ చూడని కనీవిని ఎరుగని భీకర యుద్ధం జరగబోతోంది. మంచికి చెడుకి, వెలుగుకి చీకటికి, ధర్మానికి అధర్మానికి మధ్య పోరాటం. అదే కురుక్షేత్రం. కౌరవుల సమూహం అనంతం. దైవబలం పాండవుల తోడున్న విధి వైపరీత్యాన్ని అది జయించగలదా అని అడిగాడు రంజితుడు తన ఎదురుగా కూర్చున్న ఒక మహర్షి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. దైవబలం దుష్టబలం ఎంతున్నా అన్నింటికన్నా ముందు మన సంకల్పం ముఖ్యం అనన్నాడు ఋషి. 41. భవహ. కావచ్చు స్వామి, యాదవ సైన్యం కూడా కౌరవుల పక్కకే వెళ్ళింది. ఆయుధ సంపద ఎక్కువగా ఉంది. బ్రహ్మాస్త్రాల నుంచి మొదలుకొని అన్నీ వాళ్ల పక్కనే ఉన్నాయి అనన్నాడు రంజితుడు. ఇటు జగన్నాటక సూత్రధారున్నాడు, మరిచావా అని అడిగాడు మహర్షి. ఉన్నాడు ప్రభు, కాని అని మౌనంగా ఉండిపోయాడు రంజితుడు. రంజితుడా, నీ ఆలోచన నాకు అర్థమైంది. కౌరవుల చేతిలో పడితే కన్నీటి బొట్టంతున్న నీ రాజ్యంలాంటి రాజ్యాలు నాశనమవుతాయి అనే కదా అని అడిగాడు మహర్షి. అవును అన్నట్టు తల ఊపాడు రంజితుడు. మీ రాజ్యాలకే కాదు, ఈ భారత పుణ్యభూమంతా నాశనం వైపు అడుగులు వేస్తుంది. కానీ ఆ మాధవుడు అలా జరగనిస్తాడంటావా? మన భ్రమ కాకపోతే మన ప్రయత్నం మనం చెయ్యాలి అని అన్నాడు మహర్షి. ఏం చేయమంటారు ప్రభు అని అడిగాడు రంజితుడు చేతులు జోడించి. నీకు ఏ అస్త్రం కావాలన్నా ఒక శక్తి కావాలి. అది ప్రసాదించే శక్తి కేవలం ఆ పరమేశ్వరుడికే ఉంది. దక్షిణ దేశంలో 3 లింగాల మధ్య త్రిలింగ దేశంగా పిలువబడే ఒక ప్రాంతం ఉంది. వెళ్ళి ఆ ప్రాంతంలో పరమశివుణ్ణి ప్రార్థించు, అనుగ్రహిస్తాడు అని చెప్పాడు మహర్షి. ఇప్పుడే బయలుదేరతాను ప్రభు అని అన్నాడు రంజితుడు. జాగ్రత్త, బోళాశంకరుడు ఏదడిగినా ఇస్తాడు. ఇచ్చిన దాన్ని సరిగ్గా ఉపయోగించే బాధ్యత నీదే. ఈ యంత్రాన్ని ముందుంచి పూజించు అని ఒక రాగి పటాన్నిచ్చి రంజితుడి నుదుటిపై చెయ్యి పెట్టి దీవించాడు మహర్షి. అలాగే స్వామి అని మహర్షి పాదాలకి మొక్కి దట్టమైన అడవిలో ఉన్న ఆశ్రమం నుంచి బయటకొచ్చాడు. తనకున్న కొద్ది సైన్యంతో కలిసి దక్షిణ దేశం వైపు ప్రయాణమయ్యాడు రంజితుడు. 3 లింగాల మధ్యున్న త్రిలింగ దేశానికి చేరుకుని దట్టమైన అడవిలో ఒక జీవనది పక్కన మహారుద్రయాగం నిర్వహించి యంత్రాన్ని ముందుంచి 18 రోజులు మహా తపస్సులోకి వెళ్ళాడు. 18వ రోజు రంజితుడికి తన శరీరాన్ని తన ఆత్మ వదిలిపెట్టిన అనుభూతి కలిగింది. ఆ సమయంలో అతడికొక గొంతు వినిపించింది. ఋషిచ్చిన యంత్రంపై వెలుగు రావడం అక్కడున్న సైనికాధికారులు గమనించారు. తనలో తనే మాట్లాడుకుంటున్న రంజితుడు ఒక్కసారి కళ్ళు తెరిచాడు. ప్రభు, ఏం జరిగింది అని ప్రశ్నించారు సైనికాధికారులు. మహాశివుడు నాతో మాట కలిపాడు. లోక కళ్యాణార్థం మనకు శక్తిని ప్రసాదించబోతున్నాడు అని అన్నాడు రంజితుడు కళ్లల్లో నిండిన ఆనంద బాష్పాలు వదులుతూ.
ఆ ప్రాంతం నుంచి 100 మైళ్ల దూరం వెళ్లమని తన సైన్యాన్ని ఆజ్ఞాపించాడు రంజితుడు. సైన్యంతో తను 100 మైళ్ల దూరం నడిచి తిరిగి తపస్సులోకి వెళ్ళాడు. రంజితుడి ప్రవర్తన ఎవరికీ అర్థం కాలేదు. 3 రోజులు అక్కడే ఉన్నారు అందరూ. మూడో రోజు కళ్ళు తెరిచిన రంజితుడు తన సైన్యాన్ని తిరిగి యాగం చేసిన స్థలానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పాడు. రంజితుడు అతడి సైన్యం చూస్తుండగానే ఆకాశంలోంచి ఒక వేడి చుక్క భూమిపై పడింది. ఒక్కసారి భూమంతా కంపించినంత పనైంది. సైన్యమంతా భయభ్రాంతులకి గురయ్యారు. రంజితుడు మాత్రం ఆకాశం వైపు చూసి చేతులు జోడించి నమస్కరించాడు. సైన్యంతో పాటు రంజితుడు తిరిగి యాగం చేసిన దట్టమైన అడవిలోకి వెళ్లారు. వాళ్ళు వెళ్లేసరికి ఆ చుక్క దాటికి ఆ ప్రాంతం రూపురేఖలు మారిపోయాయి. అడవిలో చాలా చోట్ల మంటలు చెలరేగాయి. పైనుంచొచ్చి పడ్డ చుక్క ముక్కలు ముక్కలుగా భూమిలోకి దూసుకువెళ్లి కొండల మాదిరి మారింది. ఆ కొండలే ప్రస్తుత నల్లమల కొండలు. ఆ త్రిలింగ ప్రాంతమే ఇప్పటి తెలంగాణ. కురుక్షేత్ర యుద్ధానికి ఇక్కడి నుంచి ఆయుధాన్ని సృష్టించి తీసుకువెళ్ళినందుకు పక్కనే ఉన్న జీవనది కృష్ణానది అని పేరుగాంచింది. నింగి నుంచి భూమిపై పడ్డ ఆ రాయితో పాండవుల కోసం రంజితుడు లింగాస్త్రాన్ని సృష్టించిచ్చాడు. పాండవ విజయం నమోదైంది. కానీ మంచి కొరకు దివి నుంచి భూకొచ్చిన ఈ మహోత్తర శక్తిని ఎవరైనా వినాశనానికి వాడే ప్రమాదం ఉంది అని గుర్తించిన మహర్షి తన శిష్యులకి శివైక్యం ప్రసాదించి ఈ శక్తికి కాపలా ఉండమని దీవించాడు. సరిగ్గా ఆ చుక్క పడ్డచోట అదే రాయితో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశాడు మహర్షి. ఆ లింగమయ్య వెలసిన చోటు ఇప్పుడు సలేశ్వరంగా పిలువబడుతోంది. శివైక్యం చెందిన ఆ అఘోరాలే ఇప్పటికీ ఆ అడవుల్లో ఈ శక్తిని రక్షించుకుంటూ వస్తున్నారు అని శాసనం తెలిపింది నాకు. ఇది నమ్మొచ్చో లేదో నాకు తెలీదు, కానీ శాసనాలు 100కి 90% నిజాలు చెప్పాయి మన చరిత్రలో. నీకు నచ్చితే దీన్ని ఎక్కడైనా ఆర్టికల్గా రాయి. మన భారతదేశ గొప్పతనం ప్రపంచం నలుమూలలా తెలియాలి. బ్యాగులో ఉన్న ఆ చిన్న రాయి ముక్క మన తాతల కాలం నుంచి మన ఇంటి పూజగదిలో పూజింపబడుతూ వచ్చింది. ఆ దివి నుంచి భూమికి రాలిన చుక్కలో చిన్న భాగమే ఈ రాయి అని రాశాడు విశ్వం. ఆ పుస్తకం చదివి తన చేతులు వణకడం గమనించాడు యోగి. వెంటనే లేచి వెళ్లి రాజన్కి జయంత్కి తన ల్యాండ్లైన్ నుంచి కాల్ చేశాడు. యంత్రాన్ని ముందు పెట్టుకుని పూజిస్తే తనకు వాయిస్ వినపడిందా? ఇదేమైనా సిగ్నల్ రిసీవరా అని అన్నాడు Rajan. Maybe Lord Shiva is alien అని చాలా కాన్సెప్సరీస్ ఉన్నాయి అని అన్నాడు జయంత్ ఆ బుక్ వైపు రాయి ముక్క వైపు చూస్తూ. What? So వీళ్ళు సిగ్నల్ రిసీవర్ని ముందు పెట్టుకుని ఆపరేట్ చేస్తే ఏలియన్ రెస్పాండ్ అయ్యి వీళ్ళకి వెపన్స్ సప్లై చేస్తాడా? అంటే దేవుడు ఏలియన్నా?
జేమ్స్ క్యామరూన్ కథలు చెప్పకండి నాకు అని అన్నాడు రాజన్. రాజన్, నీకు తెలియంది లేనట్టు కాదు, మేబీ అంటున్నాను నేను. టెలిపతి అని ఒక కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది మన ఏన్షియంట్ హిస్టరీలో, ఆ విషయం తెలుసా నీకు అని అన్నాడు జయంత్. స్టాప్ it dude, నిజంగా జరిగిందా లేదా అనేది మనకు అనవసరం, మనకు ఉపయోగపడుతుందా లేదా అనేదే నాకు ముఖ్యం అని అరిచాడు యోగి. నేను ప్రొఫెసర్ జాన్ మైకల్ అపాయింట్మెంట్ తీసుకుంటాను, ఆయన మనకు టోటల్ క్లారిటీ ఇస్తాడు అని అన్నాడు Rajan. Good, make it fast అని అన్నాడు యోగి. మీకు ఈ రాయి ఎక్కడిది అని అడిగాడు ప్రొఫెసర్ జాన్ మైకల్ ఆశ్చర్యంగా తన ల్యాబ్లోంచి బయటకొస్తూ. ఇండియాలో ఒక ప్రాంతంది అని అన్నాడు యోగి. ఓ my God Jesus అని మనసులో అనుకున్నాడు ప్రొఫెసర్ జాన్ మైకల్. ఏమైంది ప్రొఫెసర్ అని అడిగాడు Rajan. Divine power, it's amazing అని అన్నాడు ప్రొఫెసర్ ఉద్వేగానికి లోనవుతూ. I had never seen such a great stone అంటూ, ఇది ఏ ఏరియా నుంచి తీసుకొచ్చారు చెప్పండి, నేను గవర్నమెంట్తో మాట్లాడతాను, it can change many dimensions అని అడిగాడు ప్రొఫెసర్. సలేశ్వరం అని సౌత్ ఇండియా అని చెప్పబోతున్న రాజన్ మాటలకు అడ్డుపడి, మేము మిమ్మల్ని అక్కడికి తీసుకువెళతాం ప్రొఫెసర్, don't worry అని అన్నాడు యోగి. మేము ఒక ప్రాజెక్ట్ వర్క్లో ఉన్నాం, అది అవగానే వెళదాం. స్టోన్తో ఫైనల్ ఎక్స్పెరిమెంట్స్ కొన్నున్నాయి, అది సెటిల్ అవగానే అని అన్నాడు యోగి. ఓకే, బట్ జాగ్రత్త, అందులో ఏదో ఉంది అని అన్నాడు జాన్. మీ రీసెర్చ్ అయ్యాక I need clear details about this issue అని అడిగాడు జాన్. ఖచ్చితంగా ప్రొఫెసర్ అని అన్నాడు యోగి. మీ అబ్బాయి ఎలా ఉన్నాడు అని అడిగాడు జాన్. బాగున్నాడు, నెక్స్ట్ ఇయర్ నుంచి స్కూలింగ్ స్టార్ట్ చేయాలి అని అన్నాడు యోగి. గ్రేట్, పేరేంటి అని అడిగాడు జాన్. స్కంద అని అన్నాడు యోగి. ప్రొఫెసర్కి ఈ విషయం ఎందుకు చెప్పనవ్వలేదు అని అడిగాడు రాజన్ ప్రొఫెసర్ ల్యాబ్ నుంచి బయటకొస్తూ. శాసనాలు చెప్పిన మాటల్ని కొంచెం గౌరవిద్దాం, రెస్పెక్ట్ హిస్టరీ. అంత ఎనర్జీ ఎవరైనా రాంగ్ హ్యాండ్లోకి వెళితే ఫస్ట్ మనం మంచి కోసం ఉపయోగించి చూద్దాం, సక్సెస్ అవుతే ప్రపంచానికి తెలియజేద్దాం అని అన్నాడు యోగి. ఎన్నో సంవత్సరాల నా కృషి మెల్లగా ఫలించడం మొదలైంది. స్ట్రోఫియం సృష్టించడానికి కావలసిన మహత్తర శక్తి మా దగ్గరుంది అనే నమ్మకం రోజు రోజుకీ పెరిగింది. ఎన్నో దేశాల చీకటిని తరిమి కొట్టబోతున్నాం అనే ఆలోచన నా లోపల మరింత ఉత్సాహాన్ని నింపింది. 6 నెలలు పగలు రాత్రి కష్టపడి ఒక ఫైనల్ ఫార్ములాకి చేరుకున్నాను. అదే రోజు సాయంత్రం నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. 42 సత్యశోధన. డాక్టర్ యోగి భరద్వాజ్ అని అడిగాడు ఫోన్లో అవతల వ్యక్తి. ఎస్ అని సమాధానమిచ్చాడు యోగి. నా పేరు యశోరా డామిన్, నేను మిమ్మల్ని ఒకసారి కలవాలి అని అడిగాడు అతను. ఓహ్, ఈ పేరు ఎక్కడా విన్నట్లేదు, ఎవరు మీరు, నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నారు అని అడిగాడు యోగి. సార్, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా ఫోన్లో కాదు, మిమ్మల్ని కలవాలి ప్లీజ్ అని అడిగాడతడు. ఒక 2 క్షణాలు మౌనంగా ఉండి, ఓకే, ఎక్కడా అని అడిగాడు Yogi. The New York Museum of Contemporary Art దగ్గరలో అని అన్నాడు ఆ వ్యక్తి.
యోగి అతను చెప్పిన దగ్గరలో ఒక బిస్తరాలో కూర్చుని ఆ వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాడు. చాలాసేపటికి బ్లాక్ స్వెటర్ ధరించి బిస్త్రోలోకొచ్చిన వ్యక్తి యోగిని చూసి యోగి కూర్చున్న టేబుల్ దగ్గరికి నడుచుకుంటూ వచ్చి, హాయ్ సార్, మీకు కాల్ చేసింది నేనే, యశోరా అని పరిచయం చేసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. హలో, I am యోగి అని అన్నాడు యోగి చెయ్యి ముందుకు చాచి. ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ, అమెరికాలో చాలా చలిగా ఉంది సార్ అని అన్నాడు ఆ వ్యక్తి. అమెరికాకి మొదటిసారి వచ్చారా అని అడిగాడు యోగి. అవునన్నట్టు తల ఊపాడు ఆ వ్యక్తి. టూరిస్ట్ ఆర్ ఎంప్లాయ్ అని అడిగాడు యోగి. టూరిస్ట్, కానీ అమెరికా చూడ్డానికి కాదు అని అన్నాడు ఆ వ్యక్తి. మరి? మిమ్మల్ని కలవడానికి. నన్ను కలవడానికా? ఎందుకు అని అడిగాడు యోగి. అవును సార్, మిమ్మల్ని కలవడానికే. నేను నమ్ముతున్న ఒక విషయాన్ని మీతో చెప్పడానికి అని అన్నాడు ఆ వ్యక్తి. ఒక రెండు క్షణాలు అర్థం కానట్టు చూశాడు యోగి. ఏంటా విషయం అని అడిగాడు యోగి అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ. నేను శ్రీలంకలో ఇండస్ట్రియలిస్ట్ని. My father Havish Dyamini Sri Lanka nuclear research సెంటర్లో డాక్టర్. న్యూక్లియర్ రీసెర్చ్ మీద ఆయన అనేక దేశాలు తిరిగాడు అని చెప్పాడు ఆ వ్యక్తి. నైస్, అయితే అని అడిగాడు యోగి. ఆయన ఒకసారి ఏదో రీసెర్చ్ పని మీద ఇండియా వెళ్ళాడు. ఆ తర్వాత మాకు కనిపించలేదు. I mean తిరిగి రాలేదు అని అన్నాడు ఆ వ్యక్తి. మౌనంగా అతని మాటలు వింటున్నాడు యోగి. ఇది జరిగి సుమారు 5 సంవత్సరాలవుతోంది, అరౌండ్ 1992 అని అన్నాడు ఆ వ్యక్తి. I'm sorry, but నన్ను మీరు కలవడానికి కారణం అని అడిగాడు యోగి. మా నాన్న మిమ్మల్ని కలవమని చెప్పారు సార్ అని అన్నాడు ఆ వ్యక్తి యోగి కళ్ళలోకి సూటిగా చూస్తూ. వాట్? ఎందుకు? 1992లో నన్ను కలవమని చెప్పారా అని అడిగాడు యోగి. లేదు సార్, 2 వారాల ముందు అని అన్నాడు ఆ వ్యక్తి. వాట్? 1992లో మిస్ అయిన వ్యక్తి తిరిగొచ్చారా అని అడిగాడు యోగి. లేదు సార్ అని 2 క్షణాలు మౌనంగా ఉండి, మా నాన్న నాకు కల్లో కనిపించి మిమ్మల్ని కలవమని చెప్పారు సార్ అని అన్నాడు ఆ వ్యక్తి. ఒక్కసారి అవ్వాకై చూసి, are you crazy, నీకేమైనా పిచ్చా అని అడిగాడు యోగి. నిజం సార్, మీరు నన్ను నమ్మాలి అని అన్నాడు ఆ వ్యక్తి. యోగికి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నాకు మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు అని అన్నాడు యోగి. మొదట్లో నాకు అర్థం కాలేదు సార్. ఒక బుద్ధిస్టు మోంకుని కనుక్కుంటే అది టెలిపతి అని అన్నాడు అని చెప్పాడు ఆ వ్యక్తి. యోగి కళ్ళు పెద్దగా చేసుకుని ఆశ్చర్యంతో చూస్తూ వాట్ అని గట్టిగా అన్నాడు. మా నాన్న ఎక్కడో బతికే ఉన్నారు. ఒక తపస్సుతో నాకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు. రక్త సంబంధం ఉంది కనుక టెలిపతి ద్వారా నా మనసుని ఆయన మనసు కలవడం సులువంట.
అలా రోజూ నా కల్లోకొస్తూ మిమ్మల్ని కలవమన్నారు సార్ అని అన్నాడు ఆ వ్యక్తి. ఏదో ఆలోచనల్లో పడిపోయాడు యోగి. మీరు నన్ను నమ్మాలి సార్, మా నాన్న మీద గౌరవంతో నేను ఇంత దూరం వచ్చాను అని అన్నాడు ఆ వ్యక్తి. సరే, ఇంతకీ మీ నాన్న కలల్లో కనిపించి నా గురించి ఏం చెప్పాడు అని అడిగాడు యోగి. అంతా బ్లర్గా ఉంది సార్ మీ మొహం, ఆయన ఎక్కడో అడవుల్లో మిమ్మల్ని కలవమని చెప్పడం, ఒక అడ్రస్, మీకు ఒక అడ్రస్ ఇవ్వమని కూడా చెప్పాడు సార్ అని అన్నాడు ఆ వ్యక్తి. ఏం అడ్రస్ అని అడిగాడు యోగి. 1 సెకండ్ సార్ అని తన బ్యాగ్లోంచి ఒక చిన్న స్లిప్ తీసి 242 street number 8 main gate great church Ithaca New York అని చెప్పాడు ఆ వ్యక్తి. అసలు నన్ను ఎలా కనుక్కున్నారు మీరు అని అడిగాడు Yogi. Top scientist of decade ఆర్టికల్లో మీ గురించి చదివాను సార్, అంతేకాకుండా మీ ఫోన్ నెంబర్ కూడా మా నాన్నే చెప్పాడు సార్ అని అన్నాడు ఆ వ్యక్తి. ఆశ్చర్యంగా చూస్తూ మౌనంగా కూర్చున్నాడు యోగి. ఎదురుగా టేబుల్పై గ్లాసులో ఉన్న కొన్ని నీళ్లు తాగి, ఆ కలలో ఇంకేం కనిపించాయి మీకు అని అడిగాడు యోగి కాస్త మెల్లగా. బ్లర్ విజన్, దట్టమైన అడవి, పక్కనే ఒక జలపాతం, మీ ఇండియన్ గాడ్ లార్డ్ శివ అని అన్నాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి మాటలు వింటూ యోగి మౌనంగా ఉండిపోయాడు. తన మనసు అయోమయంలో మునిగిపోయింది. నేను వెళ్ళాలి సార్, కేవలం మా నాన్న మీద ఉన్న చిన్న నమ్మకంతో ఇంత దూరం వచ్చి మీకు ఈ విషయం చెప్పాను అని కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. యశోరా డామిన్. జయంత్ ఇల్లు. యోగి, నువ్వు ఒక సైంటిస్ట్వి, ఆ విషయం మర్చిపోకు. ఎవడో వచ్చి మా నాన్న నాకు కల్లో కనిపించి ఏదో చెప్పాడంటే నమ్ముతావా? టెలిపతియా what the అని గట్టిగా అరిచాడు రాజన్. పక్క గదిలో ఆడుకుంటున్న స్కంద హారిక వైపు చూసి, పిల్లలున్నారు, కొంచెం నీ మాటలు కంట్రోల్ చేసుకో అని అన్నాడు జయంత్. యోగి మాత్రం మౌనంగా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. యోగి, ఏదైనా మాట్లాడు అని అడిగాడు రాజన్. జయంత్, ఆ పెయింటింగ్ వేసింది నువ్వేనా అని అడిగాడు యోగి ఎదురుగా గోడకు తగిలించిన పెయింటింగ్ చూస్తూ. ఆ పెయింటింగ్ వైపు చూసి, ఇండియా వెళ్ళినప్పుడు కొన్నాను. చుట్టూ దట్టమైన అడవి, జలపాతం, పక్కన శివలింగం, బాగుంది కదూ అని అడిగాడు జయంత్. యోగి మాత్రం ఆ పెయింటింగ్ వైపు చూస్తూ మౌనంగా కూర్చున్నాడు. సంవత్సరంలో కేవలం 3 రోజులు మాత్రమే అక్కడికి వెళతారంట జనాలు అని అన్నాడు జయంత్. స్థలేశ్వరం మా అన్నయ్యుండే తిరుమలాపురంకి చాలా దగ్గర. మనం చదివిన ద్వాపరయుగం కథకి మూలం ఆ ప్రాంతమే, పవర్ సెంటర్ అని అన్నాడు యోగి. ఎప్పుడైనా అక్కడికి వెళదాం డాడీ, చాలా బాగుంది పెయింటింగ్ అని అడిగాడు స్కంద. మెల్లగా వెనక నుంచి నడుచుకుంటూ వచ్చి యోగి కాళ్లపై కూర్చుని. చిన్నగా నవ్విన యోగి, నేను ఆ అడ్రస్కి వెళ్ళొస్తాను అని అన్నాడు రాజన్ వైపు చూస్తూ. వాట్, మన టైం వేస్ట్ చేస్తున్నాం. ఫైనల్ ఫార్ములా రెడీ అయింది. ఇంకో 2 days game changing meetings ఉన్నాయి. సిద్దిక్ is arriving అని అన్నాడు రాజన్. ఇచికా ఫ్లైట్లో ఒక్క రోజులో తిరిగి వచ్చేస్తాను, మీరు మీటింగ్కి రెడీ అవ్వండి అని అన్నాడు యోగి స్కందకొక చిన్న ముద్దిచ్చి. ఫైనల్ ఫార్ములా రెడీ అయింది అని సిద్దిక్కి మెసేజ్ పంపించారు. 2 రోజుల్లో కలుద్దామని సిద్దిక్ నుంచి రిప్లై వచ్చింది.
సిద్దిక్తో మీటింగ్ కోసం రాజన్, జయంత్ ఇద్దరూ రెడీ అవుతున్నారు. యోగి కారు ఎయిర్పోర్ట్ ముందు ఆగింది. న్యూయార్క్ నుంచి ఫ్లైట్లో ఇచికాకి బయలుదేరాడు. 43 Neelakantha, 242 street number 8, main gate, great church, Ithaca, New York అనే అడ్రస్ ముందు క్యాబ్ ఆగింది. అందులోంచి కిందకి దిగాడు యోగి. ఇంటి ముందు నిలబడి ఒక 2 క్షణాలు చూసి ఆ ఇంటివైపు అడుగులు వేశాడు యోగి. కాలింగ్ బెల్ నొక్కాడు. కానీ ఎవరూ తలుపు తెరవలేదు. మరోసారి బెల్ నొక్కాడు. ఈసారి కూడా ఎవరూ తలుపు తెరవలేదు. తలుపు తెరవడానికి ప్రయత్నించాడు యోగి. కానీ తలుపు తెరుచుకోలేదు. యోగి వెనక్కి నడిచి రోడ్డుపైకొచ్చాడు. అటు ఇటు చూసి పక్కవాళ్లని అడుగుదామని పక్కింటి వైపు అడుగులు వేశాడు. తను అలా నడుస్తుండగా తను దాటుకుంటూ వెళ్తున్న ఒక street coin box phone ring అవడం మొదలుపెట్టింది. ఒక్కసారి ఆగిపోయాడు యోగి. తల పైకెత్తి చూశాడు. పోల్కి సీసీ కెమెరా ఉండడం గమనించాడు. పక్కన ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ఫోన్ దగ్గరకు వెళ్ళి మెల్లగా రిసీవర్ చేతిలోకి తీసుకుని హలో అని అన్నాడు యోగి. Who are you అని అడిగాడు అవతల వ్యక్తి. హౌస్ నెంబర్ 242, ఆ ఇంటి వాళ్ళ కోసం వచ్చాను అని అన్నాడు యోగి. Who are you అని మళ్ళీ అడిగాడు ఆ వ్యక్తి. ఇంతకీ నువ్వెవరు అని అడిగాడు యోగి. అవతల వ్యక్తి మౌనంగా ఉండి, నువ్వు ఆ ఇంట్లో వాళ్ళని ఎందుకు కలవాలనుకుంటున్నావు అని అడిగాడు. తెలీదు, కానీ కలవాలి అని అన్నాడు యోగి. వాట్ అని అన్నాడు అవతల వ్యక్తి. యశోరా డామిన్ శ్రీలంక నుంచి వచ్చిన ఒక వ్యక్తి కలవమని చెప్పాడు అని అన్నాడు యోగి. డామిన్ అని ఒక 2 సెకండ్లు మౌనంగా ఉండి క్యాబ్ పట్టుకుని నార్త్ హైవే ఫారెస్ట్ లేక్ దగ్గరికి రా అని అన్నాడు. కాల్ కట్ చేశాడు అవతల వ్యక్తి. ఫారెస్ట్ లేక్ అనే సరస్సు పక్కనున్న ఒక బ్రిడ్జిపై క్యాబ్ ఆగింది. అందులోంచి కిందకి దిగి సరస్సు వైపు నడిచాడు యోగి. వెనక నుంచి ఒక వ్యక్తి రావడం గమనించి వెనక్కి తిరిగాడు యోగి. మొహంపై మాసిపోయిన గెడ్డం, ఒంటిపై స్వెటర్ ధరించి యోగి కళ్ళలోకి సూటిగా చూస్తూ, సీసీ క్యామ్లో కనపడింది నువ్వే, చెప్పు, నన్నెందుకు కలవాలనుకున్నావు అని అడిగాడు ఆ వ్యక్తి. ఆ అడ్రస్లో ఉండేది మీరేనా? మరి ఇలా సిటీకి దూరంగా ఎందుకున్నారు అని అడిగాడు యోగి. నీకనవసరం, ఇంతకీ నన్ను ఎందుకు కలవాలనుకున్నావు అది చెప్పు అని అన్నాడు ఆ వ్యక్తి. ఒక తండ్రి తన కొడుక్కి కలలో కనిపించి నన్ను నిన్ను కలవమని చెప్పాడంట అని అన్నాడు యోగి. వాట్ అని ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. ఫోన్లో చెప్పాను కదా, యశోరా డామిన్ వాళ్ల నాన్న హ్యావిష్ డామిన్ అని అన్నాడు యోగి. ఓ my God అని మనసులో అనుకున్నాడు ఆ వ్యక్తి. చెయ్యి ముందుకు చాచి I'm Roni, journalist అని పరిచయం చేసుకున్నాడు ఆ వ్యక్తి.